Welcome back. దేశంలో వాతావరణం వర్షాలతో చల్లచల్లగా మారుతుంటే పార్లమెంటు సమావేశాలు మాత్రం హాట్ హాట్ గా సాగబోతున్నాయి. ఇప్పటికే ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున అస్త్రాలు రెడీ చేసుకుంటున్నాయి. ఇంతకీ కేంద్రాన్ని ఇరుకున పెట్టబోతున్న ఆ అంశాలేంటి? వాటిని ఎదుర్కోవడానికి కేంద్రం సిద్ధం చేసుకుంటున్న వ్యూహాలేంటి?
వర్షాకాల సమావేశాలకు పార్లమెంట్ సిద్ధమైంది. మోడీ ప్రభుత్వం పీఠమెక్కాక ఇప్పటివరకు పదిసార్లు పార్లమెంట్ సమావేశాలు జరిగాయి. కానీ ఇప్పుడు జరుగుతున్న వర్షాకాల సమావేశాలు మాత్రం కాస్తంత భిన్నం. ఎందుకంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలకు ఈ సమావేశాలే వేదిక కానున్నాయి. ఈ ఎన్నికల క్రతువుల్ని పక్కన పెడితే సభ జరిగే మిగిలిన రోజుల్లో మాత్రం ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు విపక్షాలన్నీ అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. మొదట్నుంచి మోడీని ఇరుకున పెట్టడానికి సరైన కారణాలు దొరకలేదు. శీతాకాల సమావేశాలలో డిమానిటైజేషన్ మీద మోడీ సర్కార్ని కడిగిపారేద్దామనుకున్నా అది అంతగా వర్కౌట్ కాలేదు. అందుకే ఈసారి మాత్రం బలమైన అంశాలతో దాడి చేయాలని రెడీ అవుతోంది ప్రతిపక్షం. ప్రతిపక్ష కూటమిలో ఉన్న Congress, Trinamool Congress, Samajwadi Party, N C P, B S P, Janata Dal U, R J D, D M K పార్టీల నేతలంతా ఇప్పటికే ఓ వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నారు. ప్రభుత్వాన్ని ఎలాగైనా ఇరుకున పెట్టాలని బలమైన అంశాల్ని, వాటిలో పూర్తిస్థాయి అంశాలను సిద్ధం చేసుకుంటున్నారు. మోడీ సర్కార్ని ఇరుకున పెట్టడానికి విపక్షాలు సిద్ధం చేసుకుంటున్న మొదటి అస్త్రం డోక్లా వివాదం. గత మూడు వారాలుగా డోక్లా సరిహద్దు దగ్గర నెలకొన్న ఉద్రిక్తతలు ఇరు దేశాల మధ్య యుద్ధమేఘాలు కమ్ముకునేలా చేస్తున్నాయి. దశాబ్దాలుగా భారత్ను దొంగ దెబ్బతీయాలని చూస్తున్న చైనా నిన్న మొన్నటి వరకు అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల్లో హద్దులు మీరేది. కానీ ఇప్పుడు రూటు మార్చి సిక్కింలో చొరబాటుకు యత్నించాయి. భారత్తో పాటు భూటాన్ భూభాగం కూడా విస్తరించిన ఢోక్లా ప్రాంతంలో చింకూసు సేనలు చొరబడ్డాయి. ఈ ప్రాంతం తమదేనంటూ వితండవాదానికి దిగాయి. చికెన్ నెక్ అని పిలిచే ఈ ప్రాంతం వ్యూహాత్మకంగా మూడు దేశాలకు చాలా కీలకమైంది. ఇక్కడ తన రహదారిని నిర్మించి రెండు దేశాల మీద ఆధిపత్యం ప్రదర్శించాలన్నది చైనా దుర్నీతి. ఇప్పటివరకు ఉన్న పాలకులు ఈ వివాదాన్ని భూటాన్ చైనా వివాదంగా చూస్తూ దాన్ని పక్కన పెట్టేస్తూ వచ్చారు. ఈ అలసత్వాన్ని ఆసరాగా చేసుకుని చైనా సైన్యం హద్దులు మీరింది. ఢోక్లా దగ్గర చొరబాట్లను అడ్డుకోవటంతో చైనా భారీగా సైన్యాన్ని మోహరించింది. అంతేకాదు, రెండేళ్ల కిందట నాథూలా పాసు గుండా మానస సరోవర యాత్రకు అనుమతినిచ్చిన మార్గాన్ని కూడా మూసేసింది. గతంలో లిఖితపూర్వకంగా హామీలిచ్చినా ఇప్పుడు మాట మార్చింది. ఇదిలా ఉంటే ఇరు దేశాల మధ్య యుద్ధం తప్పదన్న వాతావరణం నెలకొంది. పంతొమ్మిది వందల అరవై రెండు ఓటమి నుంచి భారత్ ఇంకా పాఠాలు నేర్చుకోలేదని చైనా రక్షణ శాఖ ప్రతినిధి వార్నింగ్ ఇస్తే, ఇది పంతొమ్మిది వందల అరవై రెండు కాదని అరుణ్ జైట్లీ ఘాటుగా సమాధానమిచ్చారు. నిజానికి సమస్య సున్నితంగా ఉన్న టైంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఎంతవరకు కరెక్ట్ అన్నది విపక్షాల అభ్యంతరం. అంతేకాదు, చైనా సమస్యను పరిష్కరించడంలో ప్రధాని ఘోరంగా ఫెయిల్ అయ్యారన్నది వారి వాదన.
ఇదే విషయాన్ని బేస్ చేసుకుని ప్రభుత్వాన్ని కార్నర్ చేయాలని చూస్తున్నారు. ఈ మేరకు ఎలాంటి వ్యూహంలో ముందుకు వెళ్లాలో ఇప్పటికే పూర్తిస్థాయి అవగాహనకు వచ్చారు. చైనాతో యుద్ధం సమస్య తర్వాత కేంద్రాన్ని ఆ స్థాయిలో ఇరుకున పెట్టగల మరో సమస్య కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో ఖనాబల్ దగ్గర అమర్నాథ్ యాత్రికులపై జరిగిన ఉగ్రదాడి. ఇంటెలిజెన్స్ హెచ్చరికలు ఉన్నా భద్రతా దళాలు నిర్లక్ష్యం చేయటంతో దాడి జరిగిందన్నది ప్రతిపక్షాల వాదన. అమర్నాథ్ యాత్ర నుంచి తిరిగొస్తున్న బస్సుపై ఉగ్రవాదులు దాడి చేయటానికి ముందు కూడా ఒక దాడి జరిగితే దాన్ని సైన్యం దాచిపెట్టింది. పైగా ఉగ్రదాడే జరగలేదని బుకాయించింది. కనీస భద్రతా చర్యలు తీసుకుని ఉన్న ఓం ట్రావెల్స్ కాస్తంత అప్రమత్తమై ఉండేది. నిజానికి బస్సుపై దాడికి ముందే ఉగ్రవాదులు రెండు చోట్ల భద్రతా దళాల మీద దాడులు చేసి పారిపోయారు. అయినా సరే సైన్యం అప్రమత్తం కాలేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న సెగ్మెంట్లోనే ఉగ్రదాడి జరిగిందంటే మిగిలిన కాశ్మీర్ పరిస్థితి ఎలా ఉందో తెలుస్తోందంటూ విపక్షాలు విమర్శలు చేశాయి. ఈ అంశాలన్నింటినీ పార్లమెంటులో లేవనెత్తి ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలన్నది విపక్షాల ఎత్తుగడ. అమర్నాథ్ యాత్రలో బస్సుపై దాడి జరగటానికి ఏడాది కాలంగా కాశ్మీర్లో నెలకొన్న అనిశ్చితి కూడా కారణమే. గత ఏడాది జులై ఆరున బుర్హాన్ వని ఎన్కౌంటర్ తర్వాత ఏడాదిగా కాశ్మీర్లో అనిశ్చితి నెలకొనే ఉంది. ఇక అనంతనాగ్ కూడా భగ్గుమంటూనే ఉంది. బుర్హాన్ మొదటి వర్ధంతిని బుర్హాన్ డేగా నిర్వహించాలని ఉగ్రమూకలు పిలుపునిచ్చాయి. ఏడాదిగా కాశ్మీర్లో చెలరేగుతున్న అల్లర్లను ఇప్పటివరకు అదుపు చేయలేకపోవటం నిజంగా ప్రభుత్వ వైఫల్యమే. కాశ్మీర్లో బీజేపీ సంయుక్త ప్రభుత్వమే అధికారంలో ఉండటంతో ఈ అంశంలో కేంద్రాన్ని ఈజీగా టార్గెట్ చేయవచ్చన్నది విపక్షాల ఆలోచన. అందుకే అనంతనాగ్లో అమర్నాథ్ యాత్రికులపై దాడితో పాటుగా కాశ్మీర్ అంశాన్ని ముడిపెట్టి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కార్నర్ చేయాలని చూస్తున్నారు. ఈ అంశాలతో పాటు మోడీని టార్గెట్ చేసేలా మరో అస్త్రాన్ని కూడా సిద్ధం చేసుకుంది విపక్షం. అదే గోరక్షక దళాల పేరుతో దేశవ్యాప్తంగా జరుగుతున్న దాడుల అంశం. గోరక్షక దళాల పేరుతో ముఖ్యంగా ఉత్తరాదిన చాలామంది రోడ్ల మీదే వీరంగం సృష్టిస్తున్నారు. ఆవుల్ని, ఆవు మాంసాన్ని తరలిస్తున్న వారిని రోడ్లపైనే అడ్డుకుని దాడులు చేస్తున్నారు. ఇటీవల గోరక్షణ దళాలు చేసిన దాడుల్లో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఇలాంటి ఘటనలు రోజుకొక్కటి బయటపడుతూనే ఉన్నాయి. ఇప్పటికే మోడీ కూడా హింసకు తావులేదని ప్రకటించినా దాడులు మాత్రం ఆగటం లేదు. దీంతో మోడీని కార్నర్ చేయటానికి ఇంతకన్నా మంచి అంశం దొరకదన్న ఆలోచనలో ఉంది విపక్షం. అందుకే గోరక్షక దళాలపై ప్రధానమంత్రే వివరణ ఇవ్వాలని కోరనున్నట్టు తెలుస్తోంది.
గత పార్లమెంట్ సమావేశాల్లో డిమానిటైజేషన్ మీద కేంద్రాన్ని నిలదీసిన విపక్షాలు ఇప్పుడు జీఎస్టీ మీద కేంద్రం తీరును, దాని అమల్లో జరుగుతున్న లోపాలను హైలైట్ చేయాలని చూస్తున్నాయి. జీఎస్టీ అమల్లో ఇబ్బందులు ఉన్నాయని తాము ఎప్పటి నుంచో చెబుతున్నా కేంద్రం పట్టించుకోకుండా ముందుకెళ్లిందన్నది కాంగ్రెస్ వాదన. అందుకే ఈ మ్యాటర్ను కూడా అస్త్రంగా మలుచుకుని మోడీ మీద ప్రయోగించబోతున్నాయి. ఇలా ఈ ఐదు అస్త్రాలతో అధికార పార్టీని టార్గెట్ చేయాలని చూస్తున్నాయి విపక్షాలు. అయితే ప్రతిపక్షాలు ఎన్ని మాటల దాడులు చేసినా తాము మాత్రం ఎలా వెళ్లాలో ఇప్పటికే పూర్తి స్థాయిలో ఒక ప్రతివ్యూహాన్ని రచించుకుంది అధికారపక్షం. ఇప్పటివరకు జరిగిన అన్ని పార్లమెంట్ సమావేశాల్లోనూ విపక్షాలకు రవ్వంత ఛాన్స్ కూడా దక్కనివ్వని అధికార పార్టీ ఇప్పుడు కూడా అదే రూట్లో అడుగులేయనున్నట్టు తెలుస్తోంది. సో పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో సమరానికి ఇరుపక్షాలు పకడ్బందీగా సిద్ధమయ్యాయన్నమాట.
విమర్శలు, ప్రతి విమర్శలు, వాదాలు, ప్రతివాదాలు, ఇవేనా ప్రజా సమస్యలు ఎన్ని చర్చ?